ఎగే వాళ్ళు కొంతమంది ఎగేసి నీ వేడుకున్న చంపుతాం, పొడుస్తాం, నీవేం చేసుకుంటా చేసుకుంటా చూసుకుంటామని చెప్పేసి చెప్పారు.
అవును. ఆ?
కమిషన్ గారు దయచేసి ఈ ప్రాంతంలో గిరిజన తండా, ఈ రెండు మూడు గ్రామ పంచాయతీలకు ఒకటే తండా ఉంది, మధ్యలో ఉంది కాబట్టి అంచెలంచెలుగా మేము ఎదుగుతున్నాం కాబట్టి కొంతమంది ఓర్వలేక మా మీద దాడి చేయడానికి కూడా వెనుకాడారని చెప్పేసి ఈ మేము మీకు తెలియజేస్తున్నాం.
నేను వీడియో తీస్తాను, వీడియో పంపిస్తాను ఇక. అన్నీ పెడదాం వరుసగా. బాబు, ఈ నుంచి పెడితే అయిపోయి అంత వస్తుంది.
కాబట్టి మా భూములు మాకే దక్కేటట్టు, చాలా మంది భూములు లేని వాళ్ళు అల్లం కాబట్టి మాకే దక్కాలని
పెట్టమన్నాడు,
మీకు లిఖితపూర్వకంగా మరి పెట్టిర్రు.
మొత్తం పెట్టాలంటాడు పిలిచి.
కాబట్టి ఖచ్చితంగా ఈ భూములు మాకే కావాలని, ఈ ప్రాంతంలో మరి వేరే వాళ్ళు వచ్చి ఉంటే మాకు వాళ్లకు తగాదలై కొట్లాటకు దారితీసే ప్రయత్నం చేస్తారు.
ముందే దాన్ని ఏదైనా ప్లాన్ చేసుకోవాలి. తర్వాత మాట్లాడదాం.
ఇక్కడ ఏడన్నా మేము ఇంతకుముందు కూడా ఇల్లు కట్టుకుంటే మేము పర్మిషన్ ఎప్పుడు తీసుకోలేదు. మేము నూట ఎనభై ఆరు సర్వే నెంబర్లో ఇల్లు కట్టుకుంటున్నాం. ఇది మా మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నాడు. కొంతమంది ఏంటంటే ఎందుకు కట్టుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఎంఆర్ఓ గారికి కూడా తెలుసు, ఆపినా కూడా అది కంటిన్యూషన్ అవుతుంది. అదేవిధంగా మేము ఇక్కడ గుడి కూడా నిర్మించుకుంటాం. ఇంతకుముందు ఆర్డీఓ గారు అన్నారు, మీరు లీగల్ గా కలెక్టర్ గారికి పర్మిషన్ పెట్టుకోండి, ఖచ్చితంగా ఏమైనా ఉంటే చూస్తున్నారు. ఖచ్చితంగా మీరు దయచేసి ఈ ప్రాంతానికి మరి ముందు వరుసలో ఉంచాలని, అదేవిధంగా మా ఎస్టీలకు అన్యాయం జరగకుండా మీరు మాకు జాతీయ స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు ఇమ్మీడియట్ గా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. ప్రేమ్.
ఈరోజు రెడ్యతండ గ్రామానికి విచ్చేసిన జాతీయ కమిషన్ మెంబర్ జాటోత్ హుస్సేన్ నాయక్ గారికి, అదేవిధంగా మాజీ బీసీ జాతీయ కమిషన్ ఆచరణ గారికి, అదేవిధంగా ఆర్డీఓ సీనన్న గారికి, అదే అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, నాతోటి తండావాసులకు, పోలీస్ మిత్రులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి నమస్కారం. గత పంతొమ్మిది వందల పదమూడు నుంచి ఈ ప్రాంతంలో రెడ్యాతండా యొక్క పేరు అందరికీ ఇక ఈ జిల్లాలో తర్వాత ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో గత వంద వంద నుంచి నూట యాభై సంవత్సరాలు ఇక్కడ జీవనం సాగిస్తున్న మాకి ఈరోజు నూట ఎనభై ఆరు సర్వే నెంబర్లో ఉన్న మాకందరికీ ఈరోజు కొంతమంది గ్రామస్తులు ఈ పట్టాలు మావే అని చెప్పి దళారులు రాయించుకున్న ఆ పట్టా పేపర్లు తీసుకొచ్చి మాకు ఇల్లు కట్టు కట్టుకోకుండా ఇక్కడ ఉండాలని చెప్పి చాలామంది భయపెడుతున్నారు. కాబట్టి మేము జాతీయ కమిషన్ మెంబర్ హుస్సేన్ సార్ గారికి మేము ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది.
అభిమానము, మా యొక్క తండతో ఉన్న ఆ బంధాన్ని విడదీయడానికి ఎవరైనా ఇక్కడికి వస్తే, ఎలాంటి కుట్రలు చేస్తే మేము ఇక్కడికి ఎవరిని కూడా రానియకుండా చూడడానికి మేము ఉన్నాం. అదేవిధంగా మా జాతీయ కమిషన్ మెంబర్ హుస్సేన్ సార్ ఉన్నారు. అదేవిధంగా ఎవరైనా ఇలాంటి కుట్రలు చేస్తే ఇప్పటికైనా మానుకోండి. ఇది మా భూమి, ఇది మేము ఇక్కడే పుట్టి పెరిగిన భూమి. ఎలాంటి ప్రయత్నాలు చేసినా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క నూట ఎనభై ఆరో సర్వే నెంబర్లో రెండు వేల పదకొండవ సంవత్సరంలో కొంతమంది దొంగలు, కొంతమంది దళారులు ఎంఆర్ఓలకు అదేవిధంగా ఆర్డీఓలకు ఆ రోజుల్లో వారి యొక్క వారికి డబ్బులు ఇచ్చి వారి యొక్క పేర్లను ఎక్కించడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక్క ఎవ్వరు కూడా ఇక్కడ రాకుండా ఏదైతే సేత్వార్లో వాళ్లకు ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా, లేకుంటే సేత్వార్లో ఎవరైనా వాళ్ళకు ఏమైనా చూపించారా, అలాంటి ఏదీ లేదు. మేము ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ జీవి జీవితం సాగిస్తున్నాం. ఇలాంటి సందర్భంలో మేమందరం కూడా చాలామంది ఉద్యోగాలు వచ్చి చాలామంది చాలా రకాలుగా సెటిల్ అయిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొంతమందే ఉంటున్నారని చెప్పి చాలామంది ఇక్కడికి వచ్చి ఈ భూములు మావని చెప్పి చాలామంది కడిలు బాతుతున్నారు. బిడ్డలారా, మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ నుంచి మీరు మా భూముల దగ్గరికి వస్తే ఖబర్దార్ చెప్తున్నాం, మా కమిషన్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో మీరు ఎలాంటి ఎలాంటి దాడులు చేసి చేయడానికి ప్రయత్నించినా, ఎలాంటి భూ ఆక్రమణ చేసినా ఇక్కడ ఊరుకోమని ఈ సభాముఖంగా జాతీయ కమిషనర్ ముందు మేము చెప్తున్నాం. మేము ఒక అప్పీల్ చేస్తున్నాం సార్కి, సార్ మీరు మా యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో దానిని మీరు గమనించండి. ఇక్కడ చాలా ఊర్లో ప్రజలు ఉన్నారు, ఇక్కడ చాలా మంది కూడా వచ్చి ఉన్నారు, వాళ్ళకందరికి అడగండి. గత నూట యాభై సంవత్సరాలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాం, ఇక్కడ మేము ఉన్నామా ఎవరున్నారు అనేది మీరు ఒకసారి వాళ్ళని అడిగే తెలుసుకోండి. కానీ ఎలాంటి ప్రయత్నాలు చేసినా, ఎలాంటి దాడులు చేసినా మేము ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తూ ఈ యొక్క పట్టాలను ఇరవై ఎనిమిది మంది ఈరోజు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. వాళ్ళందరికీ వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించే విధంగా కృషి చేస్తారని జాతీయ కమిషన్ మెంబర్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ తండా ప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు ప్రేమ్ గారికి. ఇప్పుడు ఆర్డీఓ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మధ్యలో పెట్టేసి మధ్యలో పెట్టేస్తే
అందరికీ నమస్కారం. ఈరోజు ఊరుకొండపేట గ్రామ శివారులో ఉన్నటువంటి సర్వే నెంబర్ నూట ఎనభై ఆరులో ఉన్నటువంటి సమస్యను తెలుసుకోవడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జాటోత్ హుస్సేన్ గారు, మనకు ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ గారికి, అలాగే మాజీ బీసీ కమిషన్ మెంబర్ అన్న ఆచార్య గారికి, అలాగే మా మిత్రుడైనటువంటి ప్రేమ్ గారికి, అలాగే కళ్యాణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు ఉన్నట్టు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క రెడ్యతండా గ్రామస్తులకి మరియు పత్రికా విలేకరులకి, సిఐ గారికి, కొందరికైతే పేర్లు తెలియవు, సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా కమిషన్ సార్ వస్తున్నారంటే ఈ సమస్య ఏంటి అనే దాని మీద ఎగ్జామిన్ చేయడం జరిగింది. సో ఈ సర్వే నెంబరు నూట ఎనభై ఆరు ఊరుకొండపేట శివార్లో ఉంటుంది. ఈ యొక్క మొత్తం విస్తీర్ణం ఇదంతా కూడా ప్రభుత్వ భూమి, నూట తొమ్మిది ఎకరాల ముప్పై నాలుగు గుంటలు ఉంటుంది. సో దీన్ని గత ప్రభుత్వాలు అంటే రెండు వేల తొమ్మిది పది వరకు ఒక యాభై నాలుగు ఎకరాల ముప్పై రెండు గుంటలు అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక నలభై నాలుగు మందికి. దాంట్లో నలభై నాలుగు మందిలో ఒక ఎస్టీ వాళ్ళు ఒక్కరే ఉన్నారు. అలాగే నలభై రెండు మంది బీసీలు కొందరు ఉన్నారు, కొందరు ఎస్సీలు ఉన్నారు. ఈ ఊరుకొండపేట వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాంతోపాటు ఏదో గ్రామ పంచాయతీ గుండ్లకొండపల్లి వాళ్ళు కొందరు ఉన్నారు. సో దీంట్లో అప్పటి నుంచి అంటే ఇప్పుడు తెలుసుకుంది ఏంటంటే తహసీల్దార్తో కూడా నేను నిన్న తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకు అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది, కానీ కబ్జాలో మాత్రం మన తాండావాసులు, రేడియో నాయక్ తాండావాసులే ఉన్నారు అని కూడా తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. సో అది ఎప్పటి నుంచి ఉన్నారు, ఏ విధంగా కెపాసిటీతో ఉన్నారనే దాని మీద ఇప్పుడు మీరందరూ మాట్లాడినట్టు ఒకసారి సర్వేర్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ రాగానే తహసీల్దార్ గారు నిన్న ఏడీ గారికి కూడా ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఒకసారి ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఎవరెవరు దున్నుతున్నారు, ఎప్పటి నుంచి దున్నుతున్నారు తీసుకున్న తర్వాత ఈ యొక్క సమగ్రమైన నివేదికను జిల్లా కలెక్టర్ గారు కూడా పంపిస్తాం. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకు ఒక నూట తొమ్మిది ఎకరాలకి గాను ఒక నూట ఎనిమిది ఎకరాల చిల్లర వాటికి మనకు ధరణిలో కూడా వీళ్ళకి పట్టాదారు పాస్బుక్ కూడా వచ్చినాయి. సో దీంట్లో ఆల్రెడీ అసైన్మెంట్ జరిగింది. అసైన్మెంట్తో పాటు దాని తర్వాత కొన్ని తప్పిదాలతో కూడా దీంట్లో పేర్లు కూడా వచ్చినాయి. సో ఒకసారి సర్వే చేసేసిన తర్వాత దీంట్లో ఎక్కడ తప్పిదాలు జరిగినాయి, ఎవరెవరు ఉన్నారని దాని మీద ఒక నివేదిక తీసుకున్న తర్వాత మనకి కమిషన్ గారి ఆర్డర్స్ ప్రకారం జిల్లా కలెక్టర్ గారు పంపించిన తర్వాత ఒక డెసిషన్కి వస్తాం. కాబట్టి ఈ నివేదికని అతి త్వరలో ఆల్రెడీ ఏడీ గారికి రాసినారు. ఒక సర్వే టీమ్స్ పెట్టిస్తాం, సర్వే చేపిస్తాం. చేపించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపిస్తూ కమిషన్ కూడా ఒక సమాచార లేఖను కూడా పంపించడం జరుగుతుంది. సో ఇది దీని యొక్క ఇన్ఫర్మేషన్. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మీ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సమస్యని పరిష్కరిస్తామని నేను తెలియజేస్తున్నాను.
నూట మూడు అన్నాడు, యాభై నాలుగు ఎకరాలకి చేసిన నూట మూడు ఎకరాలు ఖాళీ అవుతున్నాయి కదా.
Thank you.
నగేష్ అన్న, నగేష్ అన్న, నగేష్ అన్న, నగేష్ అన్న,
స్టేజ్ కాదు కదా ఇది, స్టేజ్ కాదు కదా ఇది. మీరు బాధితులు, వీళ్ళు అధికారులు, మేమందరం
మనోనికి
రెడ్డి నాయక్ తండా వాసులందరికీ బాయ్ రామ్ రామ్ రెడ్డి.
మనోనికి ఇగో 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 మనోనికి అన్న
ఇప్పుడు చాలా రోజుల నుండి ఒక ఎస్టీ కమిషన్లో కంప్లైంట్ పడి ఉంది.
అడుగు.
దాని కంప్లైంట్ బాధితులు రాజు గారు, అలాగే కళ్యాణ్ గారు, మిగతా దేవేందర్ వాళ్ళు చాలామంది పేర్లు పెట్టి కంప్లైంట్ పెట్టారు. కమిషన్ ఉన్నది మా జాతి బిడ్డలు ఇరవై ఏడు మంది కంప్లైంట్ పెట్టారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు.
టేబుల్ మీద పెట్టనా నగేష్ అన్న?
దాని ఇరవై ఏడు మంది ముందు పెట్టారు, బ్యాక్లో ఇంకా చాలామంది ఉన్నారు. ఫస్ట్ వీళ్ళు పెట్టిన కమిషన్ పట్ల పబ్లిక్కి అవగాహన లేనప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం మా జాతి బిడ్డలు మా వాళ్ళు కొంచెం చదువుకున్నారు. అందులో కొంచెం నేను కొంచెం చేరువలో ఉండడం వల్ల వీళ్ళకి కొంచెం అవగాహన వచ్చి కమిషన్లో కంప్లైంట్ దాదాపు వందల సంవత్సరాల నుండి ఉంటున్నారని చెప్తున్నారు. దానికి నిదర్శనం ఇక్కడ ఉన్న ఇల్లు వాకిలి చూస్తే అర్థమవుతుంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే కరెక్ట్ ఒక రెండు కిలోమీటర్లు లేదు, కిలోమీటర్ కూడా లేదేమో. దీనికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలై మా జాతి బిడ్డలు మా తండాలు గూడాలు వెనకబడిన పడింది పడుతుందని చెప్పడానికి ఒక నిదర్శనం ఏంటంటే ఈ రోడ్ ఒకటే. ఎవరెవరో గల్లీకి కూడా ఇల్లు వేస్తారు, ఫామ్ హౌస్లో కూడా ఇల్లు రోడ్లు వేసుకుంటారు, హైవే రోడ్లు వేసుకుంటారు. కానీ దాదాపు ఇరవై ఐదు కుటుంబాలు బతుకుతున్నాయి. ఒక్కొక్కరు నివాసం దాదాపు వందల సంవత్సరాల నుండి ఉంటున్నారు. వీళ్ళకు మాత్రం రోడ్డు లేదు. అంటే దీన్ని చూసి చెప్పొచ్చు వీళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనేది. ఒక లంబాడి ఒక లంబాడి గిరిజన బిడ్డలకు బతికే హక్కు, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కూడా ఇయ్యలేని అధికారులు. ఇది ఒక నాగర్ కర్నూలు జిల్లాలో అవుతుందని నేను అనను. మన తెలంగాణ అంతటా, ఆంధ్ర తెలంగాణలో చూసిన ప్రతి చోట అడుగు అడుగున మనం దాదాపు ఇక్కడ తెలంగాణ ఆంధ్ర కలిసి దాదాపు ఇవాళ డేట్లో ఒక ఎనిమిది తొమ్మిది పర్సెంట్ ఉంటారు, తెలంగాణలో పది పర్సెంట్ ఉంటారు. అడుగు అడుగున అన్యాయమే, అడుగు అడుగున ఇబ్బంది. ఎక్కడికి పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఏం ఏదన్నా కోర్టుకు వెళ్ళేంత స్థా స్తోమత కానీ, కోర్టు ఫీజులు కట్టుకునేంత స్తోమత కానీ లేదు. ఒకసారి కోర్టులో పడితే అది ఎప్పుడు రిజాల్వ్ అవుతుందో కూడా తెలియదు. ఒక నార్మల్ సామాన్యుడు పోయి గేటుకేస్తే కోర్టు ఫీజులు చెల్లించాలి. ఆ లాయర్ కనుక చక్కగా ఉంటే ఒకలాగా, ఆడు చక్కగా లేకపోతే అవతలోడు ఏమైనా అమ్మేస్తే కొనేస్తే అమ్ముడు పోతాడు.
అమ్ముడు పోతాడు. న్యాయం ఎప్పుడు దొరుకుతుంది స్వామి? అప్పటి వరకు వీళ్ళు కొట్టుకొని వస్తారు. లేకపోతే దీన స్థితిలో చేతకానితనంలో మా వల్ల కావట్లేదు చేతులు ఎత్తేసి వాడిగా ఏదో పావులో బేడో ఇస్తే ఓ పది లక్షల ల్యాండ్ ఓ పదివేలు ఇస్తారా బాబు అంటే ఇక అయిపోయింది పా అని నడుచుకుంటా మళ్ళీ ఊర్లు పట్టుకొని హైదరాబాద్లో ఈ వరంగల్ పెద్ద సిటీలు పట్టుకొని ఆటోలో మోటోలు చేసుకొని బతకాలి. ఇగో ఇప్పుడున్న మా గిరిజన బిడ్డల పరిస్థితి ఇది. దానికి ఉదాంతం ఇవాళ ఇది. నేను నిజంగా ఇది ఏంది ఏందో చూద్దాం అనుకున్నా. ఒక ప్రోగ్రాంలో భాగంగా పర్టికులర్గా అసలు ఎక్కడ నిజం ఉందా అబద్ధం ఉందా, వీళ్ళు చేసే కంప్లైంట్ కరెక్టా కాదా, పది మందికి అన్యాయం జరిగే పరిస్థితి చేయకూడదు. ఒక బంజారా బిడ్డ కంప్లైంట్ పెట్టినంత మాత్రాన అది రైటో రాంగో తెలియకుండా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. అది నిజంగానే చూద్దాం. దాదాపు నూట తొమ్మిది ఎకరాలు ఇరవై ఏడు మంది బాధితులు అంటున్నారు, ఇదేమో గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఏందో చూద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు మాట్లాడిన, ఆర్డీఓ గారు మాట్లాడిన విషయంలో అర్థమైంది ఏంటంటే ఇది మొత్తం గవర్నమెంట్ ల్యాండ్, సంవత్సరాల తరబడి ఈడు ఉంటున్నారు, నివాసం ఉంటున్నారు. దాంట్లో ఈ మధ్య కాలంలోనే ఎవరో పట్టా ఇచ్చిరట, రెవెన్యూ కదా మొత్తం ఈ పట్టే కదా, ఇది మొత్తం అసైన్ పట్టే కదా. అంటే అసైన్ పట్టా కూడా మిగతా వాళ్ళకి రావడం ఎంత బాధాకరం చెప్పండి. దున్నుకునేదేమో వీళ్ళు, పట్టాలు వేరే వీళ్ళు. అంటే కొంచెం వాళ్ళు ఎడ్యుకేటెడ్, చదువుకున్నారు, అధికారులు ఎవరో చేతి వాట ప్రదర్శిస్తారు కదా, వాళ్ళు ఎవరి పేరు మీద పెడితే వాళ్ళ పేరు మీద రాసిస్తారు కదా, ఆ మాదిరిగా రాసేసి ఒకవేళ రాసినప్పుడు వాళ్ళే వచ్చి ఉండాలిగా, గవర్నమెంట్ ల్యాండే కదా, వాళ్ళే దున్నుకొని బతకాలి కదా. మరి ఎంఆర్ఓ గారే చెప్తున్నారు, ఆర్డీఓ గారే ఇక్కడ ఉన్నది వాళ్ళేనా, దున్నుకునేది వీళ్ళు, పట్టాలు వాళ్ళ పేరు మీద. ఇది ఎక్కడ న్యాయం బాసు? నీకు బతకడానికి బతుకులేక నువ్వు గరీబోనని చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ నీకు ఇస్తుంది, దున్నుకొని బతకమని అసలు ల్యాండ్ ఇస్తుంది. అలాంటి ల్యాండ్ని ఎస్టీలు దున్నుకుంటున్నప్పుడు మీకు ఎక్కడ చెల్లుతుంది? రాజ్యాంగమే చెప్తుంది పన్నెండు సంవత్సరాల కన్నా పైన దున్నుకుంటే పట్టా ల్యాండ్ కూడా వాళ్ళకి ఇచ్చేయాలి. ఎవరు దున్నుకుంటే వాళ్ళకే హక్కు అంటుంది. మరి వందల సంవత్సరాలు వాళ్ళ తాత తండ్రుల నుండి ఇక్కడనే బతుకుతున్నారు, వాళ్ళకి ల్యాండ్ చెప్పకపోవడం చాలా బాధాకరం, ఇబ్బందికరం. అది ఇంకా చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయన్నారు. కరెంట్ లేదు, సరిగా రావట్లేదని, వాటర్ లేదని. ఇక దానికన్నా మేజర్ ప్రాబ్లమే రోడ్డు. తక్షణమే ఇది రోడ్డు మంజూరు చేయాలి. మీ కలెక్టర్ గారికి మేము ఆదేశాలు ఇస్తాం, ఖచ్చితంగా ఈ road immediately within one two months ఇది కంప్లీట్ చేయాలి.
రెండు నెలలు శాంక్షన్ అయితే సంబంధం ఏంది, కంప్లీట్ చేయాలి కదా. ఏదో ఎంపీటీసీ చేసినా అన్నావు, సర్పంచ్ చేసినా అన్నావు, మరి ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఏం చేస్తారు? మీరు మీరు ఏం నడుస్తారు మీ లెక్కలు? మీరు కూడా కలిసి రా వాళ్ళతోని. చాలా బాధాకరం ఇది. మీకు రెవెన్యూ ఒక ఇచ్చేసి నూట తొమ్మిది ఎకరాల ల్యాండ్ని ఎవరో చేసుకుంటా అంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు కొట్లాడుకుంటారు, మీరు నోరు మూగిస్తారు, తన్ని తరిమేస్తారు. మీరే చెప్పింది కదా. చాలా ఇబ్బందికరం ఇది, బాధాకరం ఇది. ఖచ్చితంగా నేను ఇప్పుడు చూశాను, ఇవాళ మీ ఆర్డీఓ గారి రిపోర్టు ఇచ్చారు. మీరు విత్ ఇన్ వన్ మంత్లో నాకు ఖచ్చితంగా ఇది పూరి జిల్లా సర్వేయర్ పెట్టేసి పూర్తి సర్వే చేసి ప్రజెంట్ ఇందులో హక్కు ఎవరు దాని ఉన్నారు, ప్రజెంట్ ఎవరు ఉన్నారు ఫస్ట్, తర్వాత ఎవరి పేర్లు ఉంటే ఆ పేర్లు క్యాన్సిల్ చేయండి. మనిషి లేనప్పుడు ఉండడం ఎందుకు? దున్నుకోకపోతే క్యాన్సిల్ చేయడమే కదా. గవర్నమెంట్ గుంజుకోవచ్చు తెలుసా. మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఎక్కువ రోజులు కనుక ఎవరైనా దున్నకపోతే గవర్నమెంట్ అవసరాల కోసం భూమి రిటర్న్ తీసుకోవచ్చు. లేదు ఎవరెవరైనా దున్నుకున్నోళ్ళకైతే దున్నుకొని బతుకుతున్న వదిలేయడం కూడా తప్పులేదు. కానీ వాళ్ళు లేనే లేనప్పుడు వాళ్ళకి ఇవ్వడం అనవసరం, వాళ్ళకి అనవసరం. ఈ దేశంలో బతుకున్న బిడ్డ ప్రతి ఒక్కడు ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే దున్నుకున్నోడికి ఇవ్వాల్సిన అధికారం ప్రభుత్వానికి ఉన్నా ఇక్కడ దున్నుకుంటూ ఎస్టీలు కాబట్టి ఎస్టీలకు ఇచ్చేయండి. ఈ రోడ్డు కంప్లీట్ చేయండి. అలాగే ఇక్కడ వాటర్ కూడా లేదు, వాటర్ లైన్ కూడా చక్కగా లేదంటున్నారు, వాటర్ కూడా కంప్లీట్ చేయండి. మిగతా ఇష్యూలు కూడా మేము మిగతా విషయాల తర్వాత చెప్తాం. ఖచ్చితంగా తమ యాడియో బాయో తమ్మి అత్త రో లో బ్రో మాత్ర దాడే దారా చదవ ಮೇಲೆ పచాస్ વર્ષ అని టమాటానే ఆసి ఇష్యూ కాలే కాయ కర్ రేతాం. చాలా బాధాకరం ఇది, చాలా ఇబ్బందికరం. జర అవాళ తమారు ఆర్డీఓ ఆర్డీఓ క్లారిటీ మనకి. ఇక్కడ మరి ఒక ఆర్డీఓ కూడా బంజారా బిడ్డ ఉన్నాడు, ఇక్కడ ఉన్న కలెక్టర్ ఒక బంజారా బిడ్డ ఉన్నాడు. మరి బంజారా ఎంఆర్ కూడా బంజారేనా? మీరు ఒక్కరు తప్ప అన్నా ఖచ్చితంగా. ఎందుకంటే నేను బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేయాలని నా ఉద్దేశం కాదు. చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం ధర్మం, చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం ధర్మం. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ చూసా మళ్ళీ మీ కలెక్టర్ కలెక్టర్ మీకు మా దగ్గర వచ్చి అబద్ధం ఆడే అవకాశం కూడా ఉండదు. ఏంటంటే నేను ఆల్రెడీ సైట్ మీద వచ్చినా ఇక్కడ ఉన్న దాంట్లో చూసా కాబట్టి కరెక్ట్ నివేదిక ఇవ్వండి. నెల రోజుల్లో దీన్ని ప్రాసెస్ చేయండి. ఖచ్చితంగా మీకు ఆదేశాలు ఇస్తా. ఆదేశాల అనుసారం వాళ్ళ పట్టాలు వాళ్ళకు వాళ్ళకి క్యాన్సిల్ చేసి వీళ్ళకి ఇచ్చేటట్టు చేయండి. Thank you. అలాగే పోలీసు వాళ్ళకు కూడా ఇలాంటి ఇష్యూలు ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చాము, మేము వచ్చినాక పాపం వేరే వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు మా ఎస్టీ బిడ్డలు. దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మీది. ఇక్కడ అధికారులకు, రాజకీయ నాయకులకు లొంగకండి. మళ్ళీ ఏమైనా జరగడానికి జరిగితే బాధ్యత పోలీసు వాళ్ళ. మళ్ళీ ఆ రోజు వల్ల మళ్ళీ చెప్తాను, ఇవాళ మీ అందరి ముందు చెప్పిపోతున్నా, సిఐ గారు వాళ్ళు ఎక్కడికక్కడ ఉంచండి, దున్నుకున్న వాళ్ళు ఎవరిదో పటిష్టంగా ఇక్కడ ఉండి సర్వే చేయించి ఆ సర్వే నివేదికలు ఇస్తూ ఇక్కడ ఎవరిని కూడా కొంచెం ల్యాండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయండి. Thank you అండి.
కూర్చోండి, కూర్చోండి ఒక ఐదు నిమిషాలు. గౌరవ ఎంఆర్ఓ గారు
పదమూడు ఎకరాలు ఇరవై
విశాల్
పట్టలేదు. దీంట్లో సీలింగ్ ఆరు ఎకరాలు ఇరవై
హలో, నమస్తే చెప్పండి
కండయ్య
అన్న, చెప్పండి.
ఆరు ఎకరాలు ఇరవై గుంటలు సీలింగ్. దాన్ని సీలింగ్
నాకు
ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటూ వస్తుంది, అమ్ముకుంటున్నారు వీళ్ళంతా.
చెప్పన్నా.
ఆరు ఎకరాలు ఇరవై గుంటలు అనేది మొత్తం మారిపోయింది, వేరే వాళ్ళ పేరు మీద ఇల్లీగల్ అది మారిపోయింది.
అవసరం లేదు. ఇప్పుడు అక్కడ ఇంతకుముందు తిరుపతి ఉండే, ఇప్పుడు వేరే కొత్త మేనేజర్ వచ్చిండన్న.
మారిపోయే క్రమంలో ఈ మధ్యలో ఈ మధ్యలో ఒక మూడు ఎకరాలు ముగ్గురు వాళ్ళు వేరే వాళ్ళకు ఇద్దరు రాజేందర్ కలిసి ముగ్గురు అమ్మినారు రెండు వేల ఏడులో అమ్మినారు.
ఒకసారి నెంబర్ తీసుకుంటాను, నెంబర్ నా దగ్గర లేదన్నది. కొత్త ఆయన వచ్చిండు మళ్ళీ, ఎవరో తెలుసుకుంటా సార్. చెప్తానా?
ఏడులో అమ్మితే ఇప్పుడు ప్రొహిబిషన్లో ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఇద్దరిది ముటేషన్ అయిపోయింది.
వస్తాను లేదా?
మళ్ళీ ఇంకొక ముటేషన్ అయిపోయింది, వాళ్ళ పేరు మీద అయిపోయింది.
నేను చెప్తా, ఇప్పుడే చెప్తాను.
వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళని అమ్మడానికి ప్లాట్ బుక్ చేసినారు. బుక్ చేసే క్రమంలో అది ప్రభుత్వ భూమి అని తెలిసి తహసీల్దార్ గారు ఆ పేరు నేను డీటెయిల్ రిపోర్ట్ నేను నేను కమిషన్ దాన్ని బ్లాక్ చేయడానికి కూడా రాసినారు.
ఇప్పుడే చెప్పిస్తాను వాళ్ళకి.
సో అది బ్లాక్ చేస్తే ఇక ఫర్ ఎవర్
అది ఎప్పుడు ప్రభుత్వ భూమిలోనే ఉండిపోతుంది.
ఉండాలి.
కంప్లైంట్ ఉంది కదా, కంప్లైంట్ ఉంది కదా, కంప్లైంట్ ఫార్వర్డ్ కరా రాజేంద్ర. अब आपने क्या है, దాన్ని ఎవరికి రిజిస్ట్రేషన్ కాకుండా చూడాలి, అంతేనా? అది క్యాన్సిల్ చేసినట్టున్నారు.
మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్
Sir one sixty nine survey sir, నేను చెప్తా ఒక పక్కనే కాటన్ మిల్ పక్కనే సార్.
కాపీ పెట్టండి.
వన్ సిక్స్టీ నైన్ మీకు ఇచ్చిన ఏది sir? One sixty nine one sixty నైన్లో పది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ పట్టా చేసి వన్ సిక్స్టీ నైన్ మీకు కూడా కాపీ రెండు వేల నాలుగు మీరే ఉన్నా మీకే ఇచ్చి మీకే ఇచ్చి
నాలుగులో మీరే
రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఇచ్చిన కంప్లైంట్ అది కూడా ఇచ్చింది ఉదయ్ కుమార్
ఇచ్చి.
ఆయన్నే పక్కన కాటన్ మిల్ పక్కన ఉంటుంది అసైన్ ల్యాండ్ గవర్నమెంట్ అని చెప్పి అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి అది కూడా ఇల్లీగల్, దాన్ని కూడా అసైన్ చేయాలి, బ్లాక్ లిస్ట్ పెట్టాలి. పది ఎకరాలు ఎన్ఓసి ఇచ్చింది ప్రభుత్వం ఉదయ్ కుమార్ గారు. అది ఇల్లీగల్, అది మీకు ఇచ్చిన రెండు వేల నాలుగులో అది కూడా
దాన్ని ఎగ్జామిన్ చేసేసి ఆడియో గారు దానికి కాదు
కంప్లైంట్ పెట్టింది కదా, ఫస్ట్ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, మిగతా దాంతో పాటు అది నడుస్తుంది. చలో కళ్యాణ్, అసలు తూ రోడ్ కనాయకు కాలేదు కనాయకు जाती
करे करे
स्वामी आता आता
याडी ओडी उतरो तुम फोटो तुम
కదా आप लमड़ा टीवी ले रहा డ్రెస్ ले वाले छे रे ఇరవై ఐదు గుడిసెలు సార్, ఏక్ మణికా से काय है वो
ए सामने तार हाथ ये कर मत
डेढ़ देखो इधर सेम जबरदस्त दो दो रहा घर तो
कोई रेडी मेकलोर रुचु इससे बाहर ये टेम्परेरी गाल गए
ये रेडीमेड है।
कल्याण भैया ए बाबू प्रेम।
ए प्रेम।
काय उतरे?
बाबू पानी।